ఈరోజు మన ముఖ్యమంత్రి ద్వారా ఈరోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మనకు అవకాశం వచ్చింది. ఈరోజు రాయలసీమలో ఎక్కడికి వెళ్ళినా డ్యాములే బ్రహ్మాండంగా నిండుకుండలాగా ఉన్నాయి. నూటికి నైంటీ పర్సెంట్ రిజర్వాయర్లన్నీ నిండాయి. ఈ సంవత్సరం వచ్చే క్రాప్ రబీ కానీ ఖరీఫ్ కానీ బ్రహ్మాండంగా మరి ఆ నీళ్ల అవకాశం వచ్చాయి. అదేవిధంగా ఈ యొక్క కిట్స్ ఇస్తున్నారు రైతులకు, డ్రిప్ కానీ స్ప్రింక్లర్స్ కానీ రకరకాలన్నీ కూడా నైంటీ పర్సెంట్ సబ్సిడీకి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనము అసలు వ్యవసాయం శాఖ ద్వారా చాలా అవకాశాలు ఉంటాయి. అయితే మనందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడే పరిస్థితి ఉదయగిరి తాలూకాలో తక్కువ. ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు పీజీలు పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో దాని మీద అంత మక్కువ పెట్టం. కానీ మనము కొంత మక్కువ పెడితే ఆ ప్రభుత్వం ఇచ్చే రాయితీలతో చాలామంది రైతులకి, మా గురవారెడ్డి చెప్తున్నాడు ఉదయాన్నే ఆడ కూర్చున్నప్పుడు, నేను తొమ్మిది ఎకరాలు పాములు వేసానన్నా నాకు యాభై వేల రూపాయలు యాభై నాలుగు వేల రూపాయలు నాకు సబ్సిడీ పడిందన్న అన్నాడు. అంటే కొన్ని కమర్షియల్ క్రాప్స్కి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరి పరిధిలో వాళ్ళ మనం ప్రయత్నం చేస్తే కొంత రైతులకు అదొక ఊతంలాగా కొంత వాళ్ళ పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. మరి ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో మన వెనకబడ్డ ప్రాంతం, మనం ఏమైనా సరే మనందరం కూడా ఐక్యంగా సంఘటితంగా అధికార యంత్రాంగాన్ని అంతా కూడా మనం చేసుకొని వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేసుకొని మరి సురేష్ గారి నాయకత్వంలో మన ఎంపీ గారు అందరం కూడా కలిసి ఈ ఉదయగిరి నియోజకవర్గానికి ఈ యొక్క ఇరిగేషన్ పెరిగే దాంట్లో మన అందరం కూడా ప్రయత్నం చేద్దాం. బాబు గారికి కూడా తప్పనిసరిగా మన నియోజకవర్గం మీద, ఎందుకంటే వెలుగొండ పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారు కాబట్టి దాంట్లో మనకు మేజర్ షేర్ ఉంది, తొంభై వేల ఎకరాలు ఉంది. ఇవన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలకు మనం ఈ నాలుగేళ్లలో సురేష్ గారి నాయకత్వంలో మన యొక్క అందరం కూడా కూటమి అందరం కూడా మనం పనిచేసుకుంటూ ముందుకు పోదాం. ఈరోజు మొన్న వరదలు వచ్చాయి, సుమారమే మూడు వందల కోట్లు ఆ క్రూషియల్ ఫండ్ నుంచి బాబు గారు రైతులకు ఇచ్చాడు. ఇట్లా పొగాకు రైతులను ఎప్పుడు కూడా నాకు తెలిసి మేము మా ఊర్లో మేము పొగాకు వేస్తాం నలభై ఏళ్ళ నుంచి, ఎప్పుడు కూడా ప్రభుత్వం పొగాకు కొనలా. ఫస్ట్ టైం టొబాకో కూడా కొన్నారు కొంత. అదేవిధంగా మామిడి రైతులు ఇట్లా ఎవరికి నష్టం వచ్చినా ఎవరికి ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వ పరంగా వ్యవసాయ శాఖ ఎక్కువగా స్పందిస్తుంది. కాబట్టి మనం వచ్చే నాలుగేళ్లలో ఇరిగేషన్ ఫెసిలిటీస్ పెంచుకునేదానికి ప్రభుత్వంతో మనం బాబు గారి నాయకత్వంలో, సురేష్ గారి నాయకత్వంలో, మన ఎంపీ గారు అందరం కూడా, ఎందుకనంటే ఇది ఒక సుస్థిరమైన ప్రభుత్వం, నూట అరవై నాలుగు మందితో ఈరోజు మన ప్రభుత్వం సుస్థిరంగా ఉంది కాబట్టి మరి ప్రభుత్వంలో ఒడిదుడుకులు లేవు. కాబట్టి మనం ఎంత కాన్సన్ట్రేషన్ చేసుకొని మన ప్రాంత అభివృద్ధిలో మన అందరం కూడా భాగస్వాములు అయితే తప్పనిసరిగా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం ఆ దిశగా మనం సురేష్ నాయకత్వంలో మనం ముందుకు పోదాం. మరి ఈరోజు ఎనిమిది మండలాల నుంచి వచ్చిన కొన్ని వందల ట్రాక్టర్లు, వందల మంది రైతులు, రైతు నాయకులు అందరం కూడా ఈరోజు ఈ విధంగా ఆయన ఇచ్చిన ఆ పథకానికి అన్నదాత సుఖీభవ ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గంలోనే యాభై వేల మంది రైతులు ఫస్ట్ విడతలో ముప్పై కోట్లు, మూడు విడతల్లో రమారమి వంద కోట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారికి మన ఉదయగిరి నియోజకవర్గ రైతులందరం కూడా మన సోదరులు మన శాసనసభ్యుల యొక్క నాయకత్వంలో ఆయనకు మన అందరం కూడా హృదయపూర్వకమైన అభినందనలు రై ప్రతి రైతుగా మనందరం కూడా ఆయనకు మనం ఇవ్వాలి. ఈ సందర్భంగా మనందరం కూడా మరొక్కసారి ఆయన్ను ఘనంగా మనందరం కూడా ఆయన్ను శుభాకాంక్షలు, అభినందనలు అన్నీ కూడా తెలుపుకుందాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అమల్లో పథకాలు అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే కూటమ కూటమి ప్రభుత్వ అధికారులకు కానీ నాయకులకు కానీ అందరికీ ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీనిలో ఇంత పెద్ద ఎత్తున రైతులు, రైతు నాయకులు రామారావు గారు, అలాగే గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు విజయరామిరెడ్డి గారు, అలాగే గౌరవనీయులు మాజీ జడ్పీ చైర్మన్ చంద్రబాబు యాదవ్ గారు, స్థానిక ఉదయగిరి మండల కన్వీనరు, ఇతర నాయకులు, మిగతా ఎనిమిది మండలాల నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, బీజేపీ జనసేన నాయకులు అందరూ పాల్గొని ఎంతో గొప్పగా ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్రం ఎటువంటి ఆర్థిక పరిస్థితిలో, ఎటువంటి దివాలా పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉందో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం ఏర్పడే నాటికి మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్వస్థంగా ఉన్న పరిస్థితుల్లో సూపర్ సిక్స్ అమలు చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దానిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఈరోజు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని దాదాపు రాష్ట్రంలో యాభై లక్షల మంది రైతులకు ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా అందరికీ వారి యొక్క అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగింది. అది కూడా కాక మంచి సీజను, రైతులకి మంచి సీజన్ టైంలో ఆ డబ్బులు రావటం రైతులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే మన జిల్లాలో రెండు లక్షల మంది రైతులకి దీనివల్ల అన్నదాత సుఖీభవ వల్ల మేలు జరగడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో దాదాపు నలభై ఐదు వేల మంది రైతులకు మేలు జరగడం జరిగింది. మన జిల్లాలో రెండు లక్షలైతే అందులో మన ఉదయగిరి నియోజకవర్గంలో నలభై ఐదు వేల మందికి ఈ రైతు రైతు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ ఆ పథకం అమలు చేయడం జరిగింది. ఇన్ని పథకాలు మన ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థ సరిగా లేకపోయినా కూడా ఎంతో చాకచక్యంగా నడుపుకుంటూ, అలాగే మనం చెప్పిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ ఈరోజు ఈ పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మనందరం ఆయనకి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో ఏది కూడా మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నా కూడా జిల్లాలో అత్యధికంగా మన ఈ ఉదయగిరి నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. అలాగే మన చిన్న చిన్న బ్రిడ్జెస్ కానీ, టెండర్ వర్క్స్, ఈ మధ్య రోడ్డు వర్కులు కూడా కొన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మన శాసనసభ్యుల వారు వాటిని ఎంతో కొత్తవారైనా, వారు రాజకీయాలకు కొత్త అయినా కూడా ఈరోజు డెవలప్మెంట్లో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలి, అభివృద్ధిలో వెనుకబడిన ప్రాంతమైన ఈ ఉదయగిరి ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంలో వారు చాలా కృషి చేస్తున్నారు. కానీ మన ఉదయగిరి నియోజకవర్గంలో చాలా పెద్ద నియోజకవర్గం, దీంట్లో ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే దాదాపు నాకు తెలిసి ఈ జిల్లాలో ఉండే శాసనసభ్యులందరికంటే కూడా నెలకి ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు ఈ నియోజకవర్గంలో మన శాసనసభ్యుల వారు ఉండడం జరుగుతుంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గం ముందుకు పోతుంది. రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏ విధంగా ముందుకెళ్తుందో, ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు అన్ని విధాల అటు యువతకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, డెవలప్మెంటు, ఎంప్లాయ్మెంటు అన్నిట్లో కూడా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో, అలాగే ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే యువతకి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. ఈ వెనుకబడిన ప్రాంతాన్ని సాగునీరు, త్రాగునీరు ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని తపన పడే మన కాకర్ల సురేష్ గారికి మనందరం కూడా వెనక నుండి మద్దతు ఇచ్చి వారిని ముందుకు తీసుకెళ్లి ఈ నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగేదానికి ఈ మిగిలిన నాలుగు సంవత్సరాల్లో ముందుకు తీసుకెళ్లాలని వారికి ఆ దై ఆ దేవుడు మంచి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ.
మన ముఖ్యమంత్రి, మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో ఏదైతే హామీ ఇచ్చాడో దాన్ని ప్రతి సంవత్సరం కూడా రైతుకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేది. ఆ పథకాన్ని ఈరోజు ఈ వారంలో ఇచ్చిన సంగతి మనందరూ కూడా తెలుసు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఏడు వేల ఐదు వందలు, అదేవిధంగా కేంద్రం ఆరు వేలు ఇచ్చేది. మరి ఈనాడు మన ముఖ్యమంత్రి గారు పద్నాలుగు వేలు రాష్ట్ర వాటా, కేంద్రం పిఎం కిసాన్ కింద ఆరు వేలు, మూడు విడతలుగా ఇస్తున్నారు. ఈరోజు రమారమే మన ఉదయగిరి నియోజకవర్గంలోనే యాభై మామూలుగా రమారమి నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది రైతు కుటుంబాలకు ఈరోజు ఈ యొక్క తల్లికి వందనం, సారీ అన్నదాత సుఖీభవ కార్యక్రమం అందింది. వీటిల్లో కూడా నేను ఉదయాన్నే మాట్లాడా, అక్కడక్కడ ఏది ఒక మండలంలో ఆరు వేలు, ఏడు వేలు, నాలుగు వేలు అలా ఉంటే వంద వంద యాభైలో ఐదు వేలు కానీ రెండు వేలు కానీ అవి పడలేదు. అవి కూడా ఇమీడియట్గా అన్నీ కూడా క్లియర్ చేయమని వాళ్ళకి ఆదేశాలు వచ్చాయి, అవి కూడా అవుతాయి. కాబట్టి ఇది రమారమి కొన్ని వందల వేల కోట్లతో, రెండు వేల మూడు వందల కోట్లతో ఈ పథకాన్ని బాబు గారు ఇచ్చారు. మన నియోజకవర్గానికి వస్తే నలభై ఐదు వేల మంది. ఇంకా మనం ఇక్కడ అందరు సీనియర్ నాయకులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు. మన నియోజకవర్గాల్లో, మన మండలాల్లో రమారమి ఇరవై సెంట్లున్న రైతుకు అన్నదాత సుఖీభవ పథకం అందాలి. మనం కొంత బాగ్యను ఎడ్యుకేట్ చేస్తే ఇంకా కూడా మండలానికి ఒక వెయ్యి పదిహేను వందలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత మనం ఈ మధ్య మన జిల్లాలో కూడా జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారు చాలా కొన్ని వేల కుటుంబాలు నోషన్ నంబర్లో ఉండేవి. ఆ నోషన్ నంబర్లో ఉండే వాళ్లకు రాదు. ఇప్పుడు ఈ ఖాతా నంబర్ కింద మారుస్తున్నారు. రమారమి డెబ్బై ఎనభై పర్సెంట్ మారుస్తున్నారు. మనం మనం మన పరిధిలో మన ఏ ఏరియా ఎవరి ఏరియాలో వాళ్ళం కొంత మైండ్ పెడితే తప్పనిసరిగా కొన్ని వేల కుటుంబాలకు మనం వచ్చే సీజన్కు ఆ రైతు కుటుంబాలకు మనం ఇప్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి అది ఎవరి పరిధిలో వాళ్ళకు అవకా తెలుసు. సీతారాంపురం ఉంది, రెండు వేల ఐదు వందలు వచ్చాయి. వాళ్ళందరూ కూడా కృషి చేస్తే పద్నాలుగు పంచాయతీల్లో ఇంకా వెయ్యి పదిహేను వందలు పెరుగుతాయి. ఒక్కొక్క ఊళ్ళల్లో మామూలు మంది నాన్ డెల్టా అరెకరా వాళ్ళు ఉండరు, రెండు ఎకరాల వాళ్ళు ఉండరు, ఐదు ఉన్నారు, యాభై వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అరెకరా వాళ్లకు మనం చేయూతనివ్వాలి. చిన్న చిన్న రైతుల్ని మనము వాళ్ళను ఆఫీస్ దాకా తీసుకెళ్ళి పనిచేస్తే తప్పనిసరిగా అది మామూలు ఆ స్కీమ్లో మనకు కూడా అవకాశాలు ఉంటాయి వాళ్ళందరికీ కూడా. అదేవిధంగా ఈరోజు బాబు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఇరిగేషన్ వ్యవస్థ రైతుల కోసం పోలవరం కానీ, హంద్రీనీవా కానీ.
అన్నదాత సుఖీభవ కార్యక్రమం పిఎం కిసాన్ పథకాన్ని మన ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కాకర్ల సురేష్ గారి ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు ఉదయగిరి కంభం విజయరామిరెడ్డి గారికి, హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ మెట్టుకు చిరంజీవి రెడ్డి గారికి, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి బొల్లేని వెంకటరామారావు గారికి, మండల కన్వీనర్ బైన గారికి, అలాగే బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రంగారావు గారికి, పొలిటికల్ మేనేజర్ అయినటువంటి చైతన్య గారికి, ఈ కార్యక్రమం చేసినటువంటి అన్ని మండలాల కన్వీనర్లకు, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నాయకులకు అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు ఇది ఎంతో అన్నదాత సుఖీభవ పథకం ఎంతో బృహత్తరమైనటువంటి పథకం అని చెప్పి, రైతులకు ఎంతో చేయూతనిచ్చే పథకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రైతులకు ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున మూడు విడతలుగా ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేలుగా ఈరోజు రైతులకు అందించడం జరిగింది. తొలి విడతలోనే ఏడు వేల రూపాయలు ఈ రోజు వ్యవసాయ సీజన్ మొదలై రైతులకు వరి నాట్లు వేస్తున్న సందర్భంలో ఈ కిస్ ఈ పథకం ద్వారా రైతులకి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం రైతాంగం అంతా కూడా హర్షం వెలుబుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపు యాభై లక్షల మందికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. అలాగే ఒక ఉదయగిరి నియోజకవర్గంలో నలభై నాలుగు వేల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇంకెవరైనా కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేరుకు చేకూరుకుంటే వారికి కూడా వచ్చే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏ హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలని, లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి చేస్తూ సూపర్ సిక్స్ వచ్చినటువంటి ప్రతి హామీని కూడా పన్నెండు నెలల్లో అమలు చేసినటువంటి ఘనత కోట మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటున్నాం. అన్నా క్యాంటీన్లు అయితేనేమి, అలాగే ఈరోజు రైతు అన్నదాత సుఖీభవ కానీ, అలాగే అనేక రకాల కార్యక్రమాలని ఈరోజు రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, స్త్రీ నిధి కానీ అనేక రకాల పథకాలను ఈ యొక్క సంవత్సరంలోనే అమలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటున్నాం. మరొక ముఖ్యమైన విషయం, మన ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు ఈ ఒక్క సంవత్సరంలోనే మన కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో యాభై కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కూడా మన ప్రాంతానికి వచ్చాయంటే ఇది చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ పదమూడు నెలల్లో మన ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతానికి దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో మన ప్రాంతానికి ఈరోజు నిధులు తీసుకురావడం జరిగింది. అలాగే అనేక రకాలైనటువంటి రుణాలు కూడా ఈ ప్రాంతం ఇప్పించడం జరిగింది. గోకులం షెడ్లు ఇప్పించడం జరిగింది. ఇన్ని రకాల సంక్షేమాన్ని లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోతున్నారు. మన ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి కూడా మన ఎమ్మెల్యే గారు అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రైతులకు ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుందని తెలియజేసుకుంటున్నా. రైతు వేసే విత్తనం దగ్గర నుంచి రైతు విక్రయించే ధర వరకు కూడా రైతులకు సరైన గిట్టుబాటు ధర నిర్ణయించి రైతులు అమ్మేటువంటి ఏ పంట అయినా సరే నలభై ఎనిమిది గంటల్లో రైతుల యొక్క అకౌంట్ లో జమ చేసింది ఈ ప్రభుత్వం. గతంలో రైతులు విక్రయించిన తర్వాత ప్రభుత్వం కొనుగోలు చేసిన తర్వాత నెలల రోజులు రైతులు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండేది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రైతు పండించేటువంటి ధాన్యానికి కానీ ఏ ఇతర పంటలకు సరే నలభై ఎనిమిది గంటల్లో వారి ఖాతాలో జమ చేసిన ఘనత కూడా ఈ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి.
మన కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ట్రాక్టర్లు ర్యాలీ జరగడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మనం రైతు పక్షపాతమైనటువంటి గవర్నమెంట్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో ఈ పనుల మీద రైతులకు అవగాహన కల్పించడం, అలాగే మనం ఏం చేస్తున్నాం, రైతులకు ఏం అందాలని చెప్పి మంచి ఉద్దేశంతో మన కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు చేయడం జరిగింది. ఇటువంటి మంచి ప్రోగ్రాంలు రాబోయే రోజుల్లో ఇంకా చేయాలని, రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ వారికి ఏవేవి ఇవి అందించాలో రుణాలు కానీ, రుణమాఫీలు కానీ, అలాగే రైతులకి యూరియా కానీ ఇలాంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉంది.